పొలమూరు గ్రామంలో శ్రీ దత్తనాగసాయి ఆనంద ఆశ్రమంలో జరుగుతున్నటువంటి కోటి దీపోత్సవ మహోత్సవ శుభ సందర్భంగా మూడు రోజుల పాటు గీతా యజ్ఞాన్ని ఎంతో ఘనంగా నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో గీతా యజ్ఞాన్ని ఈ రోజుతో పూర్ణాహుతితో పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దాపురం వాస్తవ్యులు, గీతా ప్రచారకులు, సద్గురువులు అయినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి గారు ఆధ్వర్యంలో ఎంతో చక్కగా ఈ గీతా పారాయణం, గీతా యజ్ఞం చాలా చక్కగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంతో చక్కగా పాల్గొని మూడు రోజులు కూడా మన పొలమూరు గ్రామం ఇచ్చేసి శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో గీతా యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి శ్రీ పూజ్య శ్రీ మల్లికార్జున స్వామి గారికి మన గ్రామం తరపున, మన దత్త సాయి ఆనంద ఆశ్రమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ దత్త నాగసాయి స్వామి వారికి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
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 సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
జై.
మన గురుదేవుల్ని వేదిక మీదకి వచ్చి ఈ ఆసనం పైన ఆసనంలో అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
జై గురుదేవ
అందరూ సద్గురుదేవ జై గురుదేవ.
సద్గురుదేవ జై గురుదేవ సద్గురుదేవ జై సాయి జై జై సాయి జై గురుదత్త సద్గురుదత్త జై బాబా జై జై బాబా జై గురుదేవ సద్గురుదేవ జై గురుదేవ సద్గురుదేవ.
హరి ఓం. మనకి మల్లికార్జున స్వామి వారు మూడు రోజుల నుంచి గీతా జ్ఞానయజ్ఞాన్ని ఇక్కడ ఎంతో ఘనంగా చేయటం జరిగింది. మనకి మేడపాటి కృష్ణానంద స్వామీజీ వారు గుర్తున్నారమ్మా అందరికీ? ఆయన అనేక చోట్ల గీతాయజ్ఞాలు చేయటం, మరి ఆయన ప్రేరణతో మల్లికార్జున స్వామి వారు గీతాయజ్ఞాల్ని పెద్దాపురం కేంద్రంగా అనేక ప్రాంతాల్లో గీతాయజ్ఞమే కాకుండా శివపురాణం, హిందూ సనాతన ధర్మాన్ని సంరక్షించడానికి అనేక ప్రవచనాలు అవి కూడా చెప్పడం జరిగింది. మనకి కృష్ణానంద స్వామీజీ వారు గీతాయజ్ఞాన్ని ఎప్పుడు చేస్తూ ఉండేవారు. తర్వాత ఆయన పరమపదించారు. మనం ఒక మూడు సంవత్సరాల మధ్యలో ఆగటం జరిగింది. ఇద్దరు ముగ్గురు నాకు తారసపడటం, గీతాయజ్ఞం చేయాలనుకోవటం ఎందుకో ఆగిపోవడం జరిగింది. తర్వాత జేసీ ప్రసాద్ గారు మండపేట వారు నేను కూర్చున్నప్పుడు మన కృష్ణానంద స్వామీజీ వారు ఏ రీతిలో అయితే యజ్ఞం చేస్తున్నారో అలాంటి వాళ్ళు దొరికితేనే చేస్తాను, లేకపోతే నేను చేయనండి అంటే, ఉన్నారండి మన స్వామివారి శిష్యులైన చాలా నిరాడంబరతో మన నుంచి ఏం ఆశించకుండా కేవలం శ్రీకృష్ణ పరమాత్మ గీతలో బోధించిన దాన్ని ఆచరిస్తూ చేసే మహనీయులు ఉన్నారు. మీకు కూడా తెలుసు, ఎందుకంటే ఆశ్రమంలో మీరు చూశారు, పరిచయం అయితే మీ ఇద్దరికి పెద్దగా లేదు అని చెప్పి వెంటనే స్వామికి ఆయన ఫోన్ చేసి ఆయన అడగటం, అడిగిన తర్వాత మరలా వారి నెంబర్ నాకు ఇవ్వటం, మాట్లాడుకుని మూడు సంవత్సరాల క్రితం మనం ఇక్కడ ప్రారంభించాం. మరలా పునఃప్రారంభమే. గతంలో ఇరవై ఏడు యజ్ఞకుండాలు ఎట్టి మనం అక్కడ చేయటం జరిగింది. కృష్ణానంద స్వామి గారికి మాకు ఉన్న బంధం చిన్న బంధం కాదు. వయసులో వారు నాకంటే నలభై సంవత్సరాలు అప్పటికే పెద్ద అయినా కానీ నన్ను మాత్రం ఏర్పేడు కానీ, తిరుపతి కానీ, అన్నవరం కానీ, ద్రాక్షారామం కానీ ఎక్కడ కార్యక్రమం పెట్టినా నన్ను ముఖ్య అతిథిగా పిలవటం, నా గురించి వారు చెప్పడం జరుగుతూ ఉండేది. మరి ఆయన అన్నవరంలో యజ్ఞం పెట్టాలన్నప్పుడు అక్కడ ఈవో గారు కొన్ని ఇబ్బందులు కల్పించినప్పుడు ఈవో గారితో మాట్లాడి పెద్ద కార్యక్రమం కూడా చేసాం. వారు పుష్కరాల్లో కూడా రాజమహేంద్రవరంలో మంచి కార్యక్రమం చేసేవారు. దానికి మన వాళ్ళందరి సహకారంతో మనం కూడా ఒకటి రెండు రోజులు అక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు. మరి ఆయన సడన్గా మరి మనందరినీ వదిలి వెళ్ళినా ఆయన యొక్క ప్రతిరూపాలు ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి అందులో భాగంగా కృష్ణానంద స్వామి వారు లేరు అనే లోటు కానీ, బాధ కానీ, వెలితి కానీ లేకుండా పెద్దాపురం అంటే సామాన్యమైనటువంటి క్షేత్రం కాదు, తొలి తిరుపతికి సమీపంలో ఉన్నటువంటి క్షేత్రం. పెద్దాపురం అంటే ద్వాపరయుగంలో పాండవులు కూడా నడియాడిన గడ్డ. పెద్దాపురం అంటే వాసుదేవానంద సరస్వతి రాజమహేంద్ర నుండి పిఠాపురం కాలినడకన వెళ్తూ ఆ క్షేత్రాన్ని పునీతం చేసినటువంటి ప్రాంతం పెద్దాపురం. మహారాజులకు పుట్టినిల్లు పెద్దాపురం. అలాంటి పెద్దాపురంలో ఇట్లాంటి సాధకులకు కూడా పుట్టినిల్లు. అక్కడ అమ్మవారి ఉపాసకులైతేనేమి, గురు ఉపాసకులైతేనేమి, గ్రామ దేవత రూపంలో మరిడమ్మ గారు అక్కడ కొలువెండటం, ఆ పక్కనే కాండ్రకోట అమ్మవారు కొలువెండటం, పిఠాపురం, సామర్లకోట, రాజమహేంద్రవరం, ద్రాక్షారామ వీటన్నిటికీ ప్రధానమైన కేంద్రం. అలాగే పెద్దాపురానికి మనకి కూడా చాలా లింక్ ఉంది. మనకిక్కడ ఉమారామలింగేశ్వర స్వామి, ఇది దేవతా ప్రతిష్ట, ఋషి ప్రతిష్ట అనేది పూర్తిగా రెండెట్లు లేదని మనం నిర్ధారణ చేయలేం. ఏదేమైనా మానవ ప్రతిష్ట కాదు, దేవతల ఋషులు అనేది నిర్ధారణ అయితే పూర్తిగా లేదు. కానీ కొంతమంది దేవతా ప్రతిష్ట అంటారు, కొందరేమో ఋషి ప్రతిష్ట అంటారు. ఋషి అయినా దేవత అయినా మహోన్నతమే. ధర్మిల కాలం గడుస్తున్నప్పుడు కొంత ఆలయం బాగా శిథిలమైపోవటం, లింగానికి కూడా పూజ లేని పరిస్థితి రావటం, ఆ తర్వాత ఈ పొలమూరు కేంద్రాన్ని పెద్దాపురం మహారాజు వారు తీసుకుని పెద్దాపురం మహారాజు గారు మన ఉమారామలింగేశ్వర స్వామిని, ఇంతకుముందు పాత గుడి ఉండేది కదా, అక్కడ మరలా లింగాన్ని తెచ్చి ప్రతిష్ఠ చేయలేదు, అదే లింగం దాన్ని పునర్నిర్మాణం చేశారు. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో మొత్తం తీశారనుకోండి, లింగాన్ని తీశారు. మేము చెప్పాం, సజ్జనగడ సమర్థ రామదాస్ స్వామి గారు కూడా ఇక్కడికి వచ్చి చెప్పడం జరిగింది, లింగం తీయకండి బాబు అని. సరే, పెద్దాపురానికి మన పొలమూరికి ఈరోజు కాదు, పూర్వం నుంచి లింకప్ ఉంది. అది ఈరోజు మరలా కలియుగానికి ప్రామాణికమైంది భగవద్గీత. ఆ గీత ప్రచారకుడిగా ఏమీ ఆశించకుండా సేవ చేసినటువంటి మల్లికార్జున స్వామి గారు మన గ్రామానికి రావటం. ఒక మాట చూడండి, ఈవేళ పరిస్థితి ఎలా ఉందంటే, ఒక్కరోజు ఒక సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలన్నా, ఒక యజ్ఞం చేయాలన్నా నెల తరబడి అయ్యవారిని అడగాలి, ఏమండి మాకు ఇంత డబ్బు కావాలి, మా కారు పంపండి, ఇది పంపండి, అది పంపండి అని ఆదేశాలు ఇస్తారు.
మరి వారు ఎక్కడ చేసినా ఇప్పుడు మర్రిపూడి ఉంది, తరచూ కార్యక్రమం చేస్తారు. అక్కడ కోట నారాయణరావు గారు ఇంకా పెద్దలు అంతా ఉన్నారు, వాళ్ళంతా నాకు మంచి స్నేహితులు. పది పదిహేను సార్లు చెప్పారు అక్కడ రమ్మని. ఎందుకో ఉత్త ఉత్తిన పోతూ ఉంటాం కానీ కార్యక్రమానికి వెళ్ళడానికి ఆటంకం జరుగుతూ ఉంది. అక్కడ వారు చేస్తూ ఉంటారు మర్రిపూడిలో, వారు చెప్తూ ఉంటారు. ఇక్కడ మన కార్యక్రమానికి నేను పని ఒత్తిడి వల్ల స్వామివారికి ఫోన్ కూడా లేట్గా చేశాను. అయ్యా మీరు ఎప్పుడు డేట్ ఇస్తారంటే ఆ వారే డేట్ పెట్టేసి మరలా రేపు కార్యక్రమం వరకు కూడా నాకు ఫోన్ చేసే అవకాశం లేదు, వారే అన్నీ నిర్ణయించుకుని ఆయన రావటం అంటే ఇది చిన్న విషయం కాదు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో తన మోటార్ సైకిల్పై ఆ రోడ్డు ఎలా ఉందో చూసాం కదా, వారు వచ్చి చేస్తున్నారంటే చిన్న విషయం కాదు. మొదట సంవత్సరం ఇక్కడ ప్రారంభించినప్పుడు మనం పైన పెట్టుకున్నాం, తర్వాత నుంచి రెండు సంవత్సరాల కింద చేస్తున్నాం. అంటే మంచి హృదయంతో మన కోసం కాదు, పది మంది బాగుండాలి, తద్వారా గ్రామం బాగుండాలి, తద్వారా రాష్ట్రం బాగుండాలి అనే ఆలోచనతో వెళ్ళాలి. వెళ్ళినప్పుడు స్వామి కార్యక్రమాలు చేయించుకుంటుంటారు. ఈరోజు మొన్నే చెప్పడం జరిగింది, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం హిందూ సనాతన ధర్మానికి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసింది. దానికి తిరుపతికి సంబంధించిన ఒక ఆయన చైర్మన్గా కూడా వేశారు. మేము కొంతమందితో మాట్లాడి మన ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని ఈ భగవద్గీత యజ్ఞాన్ని ఈవేళ ప్రపంచ దేశాల్లో నరేంద్ర మోడీ గారు భగవద్గీతని పంచుతూ ఉన్నారు. ఈరోజు గీత ప్రపంచ దేశాలకి దశా దిశ నిర్దేశించే గ్రంథమైంది. అది పుట్టింది మన భారతదేశం. ప్రచారం లేకముందే మల్లికార్జున స్వామి వారు, కృష్ణానంద స్వామీజీ వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. దీనికి ప్రభుత్వ పరంగా ఒక అన్నవరం దేవస్థానానికో లేదంటే వేరే దేవస్థానానికి టైఅప్ చేసుకుని ఇంకా దీన్ని కింద స్థాయి ప్రజల్లో కూడా తీసుకెళ్ళి ఒక ఉద్యమంగా భగవద్గీతని అందించవలసినటువంటి అవసరం ఆవశ్యకత ఉందని దానికి ప్రభుత్వం కూడా మనకు తోడు ఇవ్వాలన్న ఆలోచనతో మాట్లాడుతున్నాం. రేపు ఫిబ్రవరి నెల నుండి ఒక ఉద్యమంల కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎందుకంటే దానికి ప్రతి గ్రామంలోని కూడా భగవద్గీత పిల్లలకు తెలియాలి.
మనం ఏమీ చేయలేమని కూర్చుంటే ఏమీ చెయ్యం, అలా ఉండిపోతుంది. మనం సాధించగలం అని ప్రారంభిస్తే సాధించవచ్చు. ఇక్కడ ప్రతి ఆదివారం చేస్తున్నాం కదా, గొలుగురి ఆదిలక్ష్మి మాత చేస్తుంది, పాతిక మంది పిల్లలు వస్తున్నారు. దీనికి మల్లికార్జున స్వామి వారి లాంటి మహాత్ములు పూర్తి సహాయ సహకారం ఏం ఆశించకుండా, ఆశించి చేసేది నిర్వీర్యం అవుతుంది. ఆశించకుండా మన పని మనం చేసుకుపోవాలి. మనకి వాళ్ళు చెప్పారా చెప్పలేదా, లేకపోతే ఎలాగా అని ఆలోచించకూడదు. సమాజానికి వ్యక్తిగతంగా ఒక వివాహము, వ్యక్తిగతంగా మనం ఏదైనా చేసుకుంటే చెప్పాలి. సమాజ సేవకి మనంతు బాధ్యతగా మనం చేయాలి. ఎందుకంటే మొన్న విజయవాడ దగ్గర హిందూ శంఖారావం చేసినప్పుడు చాలామంది చాలా రీతులు చెప్పారు సక్సెస్ అవ్వదు అని. కానీ ఎందుకు అవ్వదు? ఇక్కడ మన అనపర్తి ప్రాంతం నుంచే ఎమ్మెల్యే గారి సహకారంతో మనం వేలాది మందిని తీసుకెళ్ళగలిగాం. ఎందుకంటే ఇంత చైతన్యం మన ప్రాంతంలో వచ్చిందంటే ఇతర ప్రాంతాల్లో ఇంకా ఎక్కువ వచ్చింది. దీనికి గీతే ఆయుపట్టు అని చెప్పి నిర్ణయానికి రావడం జరిగింది మహాత్ములందరూ. ఎవరు ఏ క్రతువు చేసినా గీతే. అలాంటి భగవద్గీతను మూడు రోజులు మనకు అందించి, మరి మూడు రోజులు కూడా వారిని నేనుండి చూసిన సందర్భం కూడా లేదు. మరి పెద్ద మనసుతో వారు మమ్మల్ని క్షమించి ఆయన ఆశీస్సులు అందించారు. ఎందుకంటే ఆశ్రమానికి ఆయన వచ్చినప్పుడు కంటిన్యూ ఆయనతో ఉండాలి. నాకున్నటువంటి పని ఒత్తిడి వల్ల కంటిన్యూగా ఉండలేకపోయాం. వారే వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు చేసుకున్నందుకు మల్లికార్జున స్వామి గారికి పాదాభివందనాలు సమర్పించుకుంటూ, ఇప్పుడు మన ఆశ్రమం తరపున బాబీ గారు, ఏరారెడ్డి గారు పూలమాలతో, సాల్వతో, దక్షిణ తాంబూలతో సత్కరిస్తారు. అప్పుడు వారు మాట్లాడతారు. ఓం శ్రీ సద్గురు మహారాజ్ కి ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
ఓం దత్త
సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి.
శ్రీ దత్త జయ గురు దత్త జయ గురు దత్త. ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
ఓం దత్త శ్రీ దత్త జయ గురు దత్త.
శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की.
నిమిషాలు అమృత వచనాలను మనందరికీ కూడా తెలియజేస్తారు.
హరి ఓం. హరి ఓం. హరి ఓం. అచింత్యా అవ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. నారాయణ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. వాసనాద్వాసుదేవస్య వాసితం భువనత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. శ్రీ వాసుదేవ నమోస్తుతే. పవిత్రాత్మ స్వరూపులుగా ఆత్మ బంధువులారా, పరమ పావనమైనటువంటి కార్తీక మాసంలో గత మూడు సంవత్సరాలుగా ఇది నాలుగో సంవత్సరం దేవానంద బాబా వారు ఆధ్వర్యంలో ఇక్కడ గీతా జ్ఞాన యజ్ఞం జరగడం మీరందరూ చూస్తూ ఉన్నారు. మరి వాస్తవానికి భగవద్గీత అంటే ఏమిటి? భగవద్గీత అక్షరాక్షరంగా మనం పలికితే భా అంటే భక్తి, గా అంటే జ్ఞానము, వా అంటే వైరాగ్యము, గీత అంటే మార్గము. భక్తి జ్ఞాన వైరాగ్యాలకు మార్గమే భగవద్గీత. ఈ భగవద్గీత సకల వేద ఉపనిషత్తుల సారము. మనం ఈవేళ వేదాన్ని అధ్యయనం చేసే స్థితిలో లేము. అందుకని పరమాత్మ మనకి ఏడు వందల శ్లోకాల్లో సకల వేద శాస్త్రాలన్నీ కలిపి సకల శాస్త్రమయీ గీత అని మనకు అందించారు. ఇది భగవంతుని యొక్క ముఖారవిందము నుండి వెలువడినది కావున కాబట్టే దీనికి భగవద్గీత అని మన పెద్దల నామకరణం చేశారు. ఈవేళ మనకి సకల పురాణాలకి సృష్టికర్త వ్యాస భగవానుడు. వ్యాసో నారాయణో హరి అన్నారు.
అసలు సృష్టికి పూర్వమే ఆయన ఇవన్నీ కూడా మనకు అందించారు. అయితే ఆయన ఏం చేశారంటే, మనది సనాతన ధర్మం. సనాతనం అంటే పురాతనమైందని కాదు, నిత్య నూతనమైనదని. ఎప్పటికప్పటికి ధర్మం తన యొక్క రూపు మార్చుకుంటూ మనల్ని మారుస్తూ ఉంటుంది. అటువంటి సనాతన ధర్మంలో మనకి ఏం కావాలో వ్యాస మహర్షి అన్ని అందించారు. ఆయన వేదాలు చదవలేవని దాన్ని భాగంగా చేసి నాలుగు భాగాలు చేసి యజుర్వేదము, ఋగ్వేదము, సామవేదము, అథర్వణ వేదం అని తన శిష్యులైన పైల, జైమిని, వైశంపాయనులు, సుమంతులకు అందించారు. అలాగే పంచమ వేదంగా మహాభారతాన్ని ఇచ్చి దాని రోమహర్షణుడు అనే శిష్యుడికి ఇచ్చారు. ఇలా చేస్తూ భాగవతాన్ని కూడా నారదుని యొక్క అనుగ్రహంతో రచించారు. ఎన్ని వాంగ్మయాలు మనకున్నా సరే ఇవన్నీ కేవలం ఒక వ్యక్తి పూజ కోసం పనిచేస్తాయి మనకి. ఒక శివపురాణం ఉంది, శివుడే దేవత అంటది. ఒక విష్ణు పురాణం ఉంది, విష్ణువే దేవత అంటది. మరి మనం ఏ దేవతని ఆరాధించాలి? ఇన్ని రకాల బాబాలు, ఇన్ని రకాల రూపాలు, ఇవన్నిటితో గందరగోళం అవుతుంది మన ధర్మం. అప్పుడు సాక్షాత్తు భగవంతుడే ఆయన ముఖారవిందం నుండి ఇదిగో పద్దెనిమిది అధ్యాయాలుగా, పద్దెనిమిది యోగాలుగా మనకిచ్చారు. ఆయన ఏం చెప్పారు? మీరు ఒక్కసారి భగవద్గీత చదువుతున్న వాళ్ళకి అర్థమవుతుంది. భగవద్గీతలో ఎక్కడా దేవుడు కనపడ్డు. ఎందుకంటే చెప్పింది భగవంతుడు కాబట్టి. ఇప్పుడు మిగతా పురాణాలన్నీ మానవ మాత్రులు రాశారు, అవి అవి జరిగేదో లేదో మనకు తెలియదు. కానీ ఇది కేవలం మనకి ద్వాపర యుగం అంతంలో ఇక ముప్పై ఆరు సంవత్సరాలు అంతమైపోతుంది అనగా, ఇది కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునునికి కలిగిన బాధను తొలగించడం కోసం మనందరినీ దృష్టిలో పెట్టుకొని భగవంతుడు అందించిన బోధే భగవద్గీత. మరి అటువంటిది ఈవేళ మనం ఈ భగవద్గీతను తీసుకుంటే మూడు షట్కాలుగా విభజించవచ్చు. మరి మూడు రోజులు చేసాం కదా. మొదటి రోజు కర్మ షట్కము, రెండవ రోజు భక్తి షట్కము, మూడవ రోజు జ్ఞాన షట్కము. మరి మొట్టమొదటి రోజు కర్మ అంటే ఏమిటి? మనం చేసే పని. అంటే భక్తి కన్నా నువ్వు చేసే పని గొప్పది. నువ్వు చేసే పని మంచిదై ఉండాలి, అది పది మందికి పనికొచ్చేదై ఉండాలి, పది మంది శ్రేయస్సు కోరేదై ఉండాలి. అటువంటి పని చేస్తే నువ్వు పూజ చేయకపోయినా భగవంతుడికి దగ్గర అవుతావు. ఎందుకంటే అందరి హృదయాల్లో భగవంతుడు అంతర్యామిగా ఉన్నాడు. ఆయన ఎక్కడో ఒక పుస్తకంలోనో ఒక పటంలోనో ఒక విగ్రహంలోనో దేవుడు లేడండి. మనకేంటంటే మన మనస్సు చంచలమైనది, మనకి నిగ్రహం ఉండదు కాబట్టి ఎదురుగా విగ్రహాన్ని ఉంటేనే మనం పూజ చేయగలం. అందుకని ఈ రూపాలు పెట్టుకున్నాం. మరి మీరు ఈ మొదటి ఆరో అధ్యాయంలో పరమాత్మ విషాదము, సాంఖ్యము, కర్మ, జ్ఞానము, కర్మ సన్యాసము, ఆత్మ సంయమ యోగాలను ఆరు చెప్పారు.
మరి ఈ భగవద్గీత గురించి ప్రవచనం అంటే నేను తిరుపతి దేవస్థానం తరపుని అన్నవరంలో చెప్పాను, పిఠాపురంలో చెప్పాను. పద్దెనిమిది రోజులు పద్దెనిమిది అధ్యాయాలు పారాయణం, పద్దెనిమిది అధ్యాయాల మీద సుదీర్ఘంగా రెండు గంటలు ప్రవచనం అలా చెప్పాను. అలా అంత సమయం ఉంటేనే కానీ ఇది అర్థం కాదు. అందుకని క్లుప్తంగా చెప్పుకుందాం మూడు షట్కాల కింద. మనం చేసే పని మంచిది.